హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. కోడిగుడ్లు కూర అనేది ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది గ్రేవీతో. ఈ కర్రీ చేయడానికి నేను ఐదు కోడిగుడ్లు ఉడికించి తీసుకొని వీటిని అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్న. ఆయిల్ వేడిగైన తర్వాత కోడిగుడ్లు అయితే వేసి దీనిలో ఒక స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకొని కోడిగుడ్లు అనేది ఫ్రై చేసుకుందామండి. కోడిగుడ్లు ఫ్రై చేసి తీసుకోవడం వల్ల ఏ కర్రీ చేసుకున్నా కానీ టేస్ట్ అనేది బాగుంటుంది. మనం పులుసు పెట్టుకున్న కర్రీ అనేది ఎలా చేసినా ఫ్రై చేసి తీసుకుంటే బాగుంటుందండి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత పక్కకైతే తీసేసుకుంటున్నాను. తీసుకొని దీని గ్రేవీ కోసం అయితే మీడియం సైజు ఉల్లిపాయలు మూడు తీసుకున్నానండి. మన క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. నేనైతే మూడు ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసి మనం కోడిగుడ్లు అనేది ఫ్రై చేసుకున్నాం కదండి, అదే కళాయిలో వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఉల్లిపాయలు పచ్చిమిర్చి అనేది ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి అయితే నేను ఒక పది దాకా తీసుకున్నాను. దీనిలో మనం ఎండుమిర్చి కారం వాడమండి, పచ్చిమిర్చితోనే ఈ కర్రీ అనేది చేసుకోవాలి. ఇవి కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత చల్లారబెట్టుకొని మిక్సీ పట్టే ముందు ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగం మొగ్గలు, రెండు ఇలాచి, నాలుగు మిరియాలు అయితే వేసుకున్నాను. వేసుకున్న దానిలోకి పుచ్చగింజలు కొన్ని, దోస గింజలు కొన్ని వేసుకున్నానండి. మన దగ్గర జీడిపప్పు ఉంటే జీడిపప్పు తీసుకోవచ్చండి. జీడిపప్పు అనేది లేక నేను కొన్ని పుచ్చగింజలు, దోస గింజలు అయితే వేసుకున్నాను. ఇవి వేసుకున్నా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం చల్లారబెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, అవి వేసేసుకోవాలి. ఒక పిడికెడు కొత్తిమీర అయితే కాడలతో సహా వేసుకున్నానండి. దీనిలోనే కొద్దిగా అల్లం, ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసి మొత్తం మిక్సీ అయితే పట్టుకుందామండి. మంచి పేస్ట్ లాగా అయ్యేలాగా మిక్సీ అయితే పట్టి పక్కకు పెట్టుకున్నాను.
ఈ గ్రేవీ అనేది ఫ్రై చేసుకోవడానికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. దీనిలోకి ఒక ఇంచి దాల్చిన చెక్క, రెండు లవంగం మొగ్గలు, రెండు ఇలాచీలు వేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత దీనిలోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి, ఈ పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. వేసుకొని ఇది మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి, పచ్చివాసన అనేది పోయే వరకు. ఇలా గ్రేవీతో చేస్తాం కాబట్టి చపాతీకైనా రైస్లోకైనా బగార్ రైస్ లాంటి వాటికి దేనికైనా కానీ ఈ ఎగ్ కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఇవి కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. అర స్పూన్ పసుపు వేసుకున్నానండి. వేసుకొని గ్రేవీకి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని మసాలాలు సాల్టు ఈ గ్రేవీలో మంచిగా కలిసే వరకు అయితే కలుపుకోవాలండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please support me friends. ఇవన్నీ ఇలా కలిసిన తర్వాత దీనిలోకి ఒక పావు కప్పు పెరుగైతే వేసుకున్నానండి నేను. ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ అయినా వేసుకోవచ్చు, నా దగ్గర అది లేక పెరుగైతే వేసుకున్నాను. పెరిగేసి చేయటం వల్ల మరింత టేస్ట్గా ఉంటుంది ఎగ్ కర్రీ అనేది. పావు కప్పు పెరుగు వేసుకొని ఈ గ్రేవీలో మంచిగా కలిసే వరకు అయితే కలుపుకోవాలండి. స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టి దీనిలో మంచిగా ఇలా కలిసిపోయే వరకు కలుపుకోవాలి. ఇది ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి మనకి గ్రేవీకి సరిపడా నీళ్ళైతే వేసుకోవాలండి. గ్రేవీ అనేది మనకి చిక్కగా ఉండాలో పలుచగా ఉండాలో చూసుకొని దాన్ని బట్టి నీళ్ళైతే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇది మంచిగా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకుందామండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి కోడిగుడ్లు, అవి వేసేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నామంటే Mogalayi ఎగ్ కర్రీ అయితే మంది రెడీ అయిపోయిందండి. పచ్చికారంతో చేసిన ఎగ్ కర్రీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. లాస్ట్లో కొద్దిగా కసూరి మేతి వేసుకుంటే చాలా బాగుంటుంది. కసూరి మేతి వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు మగ్గించుకొని ఈ కూర అనేది సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. Yummy yummy Mughlai egg curry అయితే రెడీ అయిపోయింది. చపాతీ, రోటీ, రైస్లోకి దేనికైనా కానీ సూపర్ కాంబినేషన్ అండి.